ఊరగాయలో చాలా రకాలు తినుండొచ్చండి, కానీ ఈ ఊరగాయ తిన్నారో లేదో నాకు తెలియదు. తింటే కామెంట్ చేయండి. ఇది ఇత్తుల ఊరగాయ అంటామండి. పొత్తులు ఉంటాయి కదా, వాటిలో తీసి, అంటే చిక్కుడు గింజల్లో ఉన్నవి కొంచెం పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. చిక్కుడు గింజల్ని గింజలు అంటాం. ఇది చాలా పెద్దగా ఉంటుంది చిక్కుడు గింజల్లోనే. దీన్ని పొత్తులు, ఇత్తులు అంటూ ఉంటారు. దీన్ని ఇవి తెచ్చుకోండి. ఈ గింజలే విడిగా ఒలిసేసి అమ్ముతూ ఉంటారనమాట. ఆ గింజలు తీసుకొని వచ్చి కడిగి నీరు లేకుండా తుడవండి ఆ గింజల్ని. మొదట తుడిచిన తర్వాత ఆ గింజలు వచ్చేసి మనకి ఇప్పుడు 150 గ్రాముల వరకు గింజలు తీసుకున్నామండి మేము. గింజలు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి, అందుకని తుడిచేసి బాగా తడి లేకుండా ఇప్పుడు మనం కళాయి తీసుకొని ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి మనం దోరగా మంచి గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చాలా ఈజీగానే వేగుతాయి, కాకపోతే కొంచెం అక్కడక్కడ తడి ఉందనుకోండి కొంచెం పేలినట్టుగా ఉంటాయి గింజలు కదా, అందుకని చెప్పి. మనకు చూసారు కదా ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చినప్పుడు మీరు అవి గింజలు చిన్న చిన్నవి కాబట్టి మనకి రావు. మీరు అందుకని జల్లెడ నూనె దాంట్లో పెట్టేసి ఒక కళాయిలో వడపోసేసుకోండి, ఈజీగా ఉంటుంది. వేడి నూనె కదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని. అంతే, చూసారు కదా ఈ కలర్ వస్తే సరిపోతుంది. బంగారపు కలరు, మంచి బంగారపు కలరు. ఇవి ఇంకా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఒక కళాయి తీసుకోండి. తీసుకొని ఆ కళాయిలో ఈ గింజలు అన్నది వేసేసేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఏం వెలిగించవసరంలా, ఇది మామూలుగా పక్కన పెట్టుకొని ఈ పని చేసుకోవాలి. దీనికోసం ఆ గింజలు ఒక కళాయిలో వేసుకొని 100 గ్రాముల వరకు కారం వేసుకోండి. కారం మంచి కారం, ఎర్ర కారం తీసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక 75 గ్రాముల వరకు సరిపోతుంది అనమాట కారం. ఇప్పుడు మెంతిపిండి ఒక అర స్పూన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం లైట్గా చేదు ఉంటుంది కదా, అందుకోసమని. ఇప్పుడు ఆవు పిండి 4 స్పూన్ల వరకు వేసుకోండి. స్పూన్ నిండా తీసుకొని వేసుకోండి. మనకి గ్రేవీగా వచ్చేది ఆవు పిండే కదండి, అందుకోసం 4 స్పూన్ల వరకు ఆవు పిండి. అది వేసిన తర్వాత ఒక్క అంటే స్పూన్ నిండా కాకుండా కొంచెం తగ్గించి ఉప్పు, పసుపు ఏమో ఒక పావు టీ స్పూను వేసుకోండి. వేసి ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ మొత్తాన్ని బాగా కలపండి కలిసేలాగా. ఈ ఎన్ని రకాల ఊరగాయలు తిన్నారో తెలియదు కానీ ఈ ఊరగాయ చాలా బాగుంటుంది. ఆ గింజలు మనకి ఊరగాయ 3 రోజుల తర్వాత నాని ఉంటాయి కదండి, అసలు మీరు తినండి అన్నంలో అసలు వదలనే వదలరు, అంత బాగుంటుంది. ఊరగాయ పచ్చళ్ళు అన్నీ ఒక ఎత్తు, ఇది ఇంకోలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికి మీరు వేసుకోవాల్సిన శనగ నూనె వేసుకోండి. పప్పు నూనె, మామూలు నూనె వేసుకోకుండా శనగ నూనె వేసుకొని ఇది నిల్వ చేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది డబల్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. అందుకని శనగ నూనె వేసి మొదట ఆ పొడులు ఉన్నాయి కదండి, అవన్నీ బాగా కలపండి. కలిపిన తర్వాత మీరు చూసుకోవాల్సిందల్లా ఉప్పు ఒక్కటే, కారం కానీ ఆవుపిండి మెంతిపిండి అన్నీ సరిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచండి. ఇప్పుడు పెద్ద పాయలు వస్తున్నాయి, చిన్న పాయలు అయితే పర్వాలేదు, పెద్ద పాయ వస్తుంది కదా, అది కొద్దిగా దంచి ముక్కల్లాగా చేసి వేయండి. అలా వేస్తే ఈ ఊరగాయ అన్నది అందులోకి ఊరి వెల్లుల్లిపాయ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం వేసిన తర్వాత కలిపేసుకోండి. ఒక్క పాయ వెల్లుల్లిపాయ తీసుకున్నా సరిపోతుంది, మరి ఎక్కువ కూడా అవసరం లేదు, పచ్చడి కొంచెమే కాబట్టి. అంతేనండి, బాగా కలపండి. అంతే. లాస్ట్లో మనం వేసుకోవాల్సింది ఒకే ఒక్కటి చింతపండు 3 స్పూన్ల వరకు వేసుకోండి. అంతే. చింతపండు చిక్కగా గుజ్జు తీయండి, నీళ్ళు అలా వేయకుండా గుజ్జు చూడండి ఎలా ఉందో, అలా చిక్కటి గుజ్జు తీసి మీరు చింతపండు వేసి 3 స్పూన్ల వరకు వేసి కలిపితే చిక్కబడుతుంది మనకి. చింతపండు వేయంగానే చిక్కబడిపోతుంది ఈ పచ్చడి అన్నది. మీకు కావాలంటే నూనె వేసుకోవచ్చు, లేదంటే ఇంకా చాలు ఈ మాత్రం అనుకుంటే వదిలేసేయండి. కొద్దిగా నూనె అయితే మేము వేసాం ఎప్పుడు జాడీలోకి వెత్తుకునేటప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు మనం ఎంత నూనె వేసినా మనకు కనిపించదు. చూసారు కదా ముద్ద ఎలా రెడీ అయిందో, అసలు అమృతంలా ఉంటుందండి. ఇప్పుడు ఇలా సీసాలోకి ఎత్తిన తర్వాత నూనె వేసుకోండి అవసరం అనుకుంటే. ఇంత కొద్దిగా చేసుకుంటే ఈ మనకు 2 రోజుల్లో మొత్తం అయిపోతుంది. ఇది కూడా అన్ని పచ్చళ్ళలాగే నిల్వ ఉంటుంది, కానీ ఇంత కొద్దిగా అయితే 2 రోజులు అయిపోద్ది కదా, అంతే. చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా మంచి వీడియోస్ కోసం. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి, ఎలా ఉందని షేర్ చేయండి.